క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎవరితో గుర్తించబడుతున్నాం అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. చాలాసార్లు ఈ లోకంలో ఉన్నటువంటి మంచి వారితో మనం గుర్తించబడాలని కోరుకుంటాం. ఈ లోకములో గొప్పవారితో, ధనవంతులతో, లేక పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారితో గుర్తించబడాలని మనిషి యొక్క కోరిక ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తా ఉన్నది, మనము ఈ లోకంలో ఉన్నటువంటి ఏ మనిషితో గుర్తించబడినా గుర్తించబడకపోయినా క్రీస్తుతో మన యొక్క గుర్తింపు అనేది ఉండాలి. కానీ మరి క్రీస్తుతో ఏ విధంగా గుర్తించబడాలి, ఏ విధంగా ఆ క్రీస్తుతో మనము ఈ లోక ప్రజలకు లేక ఈ లోకంలోనికి మనం గుర్తించబడాలో పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదమూడో అధ్యాయము పదమూడో వచనములో చెప్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో వచనం, కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదము. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం పై పది వచనాల నుంచి పదో వచనం నుంచి చదివితే మనకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఏంటిదంటే అక్కడ మనకొక బలిపీఠం ఉన్నది, దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారములో సేవ చేయు వారికి అధికారము లేదు. నేటి వేటి రక్తము పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుని చేత తేబడునో ఆ జంతువుల కళేబరములు శిబిరమునకు వెలుపట దహించ దహింపబడును. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలకు పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. చూడండి, మనం లేవియాకాండంలో చదివితే బలి అర్పణల గురించి అక్కడ మనకు రాయబడి ఉంటుంది. బలిపీఠం మీద అర్పించబడేటువంటి బలులు ఉంటాయి. అయితే వాటి యొక్క చర్మము, తర్వాత వాటి యొక్క పేడ అవన్నీ తీసుకొని వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారట, పాలెం వెలుపల వాటిని దహించి వస్తారు. అయితే ఆ యొక్క యాజకుడు ఏం చేస్తూ ఉన్నాడు, తన యొక్క వస్త్రాలను తీసేసి పరిశుద్ధ స్థలములో ఉంచి ఆయన వాటిని తీసుకొని పాలెం వెలుపలికి వెళ్తా ఉన్నాడు. ఇది ఒక రకమైనటువంటి బలి అర్పణ.
ఇంకొక బలి అర్పణలో ఏం చేస్తారు అనంటే ఆ యొక్క యాజకుడు రెండు మేక పిల్లలను అర్పించినప్పుడు ఒకదాన్నేమో బలిపీఠం మీద అర్పిస్తాడు, ఒక మేక పిల్లను పాలెం వెలుపలికి తీసుకొని వెళ్ళి దాన్ని ఏం చేస్తాడు, ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రాంతంలో దాన్ని విడిచిపెట్టి వచ్చేస్తాడు. అయితే అతడు విడిచిపెట్టినటువంటి వ్యక్తి అపవిత్రుడిగా ఉన్న పరిగణించబడతాడు. తన వస్త్రాలు ఉతుక్కొని ఆయన తిరిగి పాలెంలోనికి రావాలి, స్నానం చేసి వస్త్రాలు ఉతుక్కొని. అంటే ఇక్కడ మందిరంలో ఉన్నటువంటి వ్యక్తిగా గుర్తించబడాలని ఎక్కువ మంది ఎదురు చూస్తారు. కానీ పాలెం వెలుపలికి పోవాలి అని అంటే వారు ఏమవుతున్నారు? అపవిత్రపరచబడతా ఉన్నారు, అపవిత్రులుగా పరిగణించబడతా ఉన్నారు. వీరు అపవిత్రమైనటువంటి దాన్ని వెలుపలికి తీసుకొని వెళ్తా ఉన్నారు అని చెప్పేసి వారి మీద ఒక నింద లేక ఒక మాట అనేది వారి మీద పలకబడతారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు పాలెం వెలుపల ఒక మన పాపాలను భరించినటువంటి వ్యక్తిగా, అపవిత్రునిగా ఆ సిలువలో మన కొరకు వేలాడుతూ ఆ పాప శిక్షను, ఆ పాప నిందను మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు భరించాడు. ఆయన పరిశుద్ధుడైనప్పటికీ, పవిత్రుడైనప్పటికీ, ఏ పాపము లేనటువంటి వాడైనప్పటికీ ఏం చేశాడు? ఆ నింద అనేది మన కొరకు, మన పాపాలను ఆయన సిలువలో భరించాడు. కాబట్టి ఈరోజు మరి మన కొరకు ఆ పాపాన్ని భరించినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు ఈ యొక్క పౌలు ఏం చెప్తా ఉన్నాడంటే, మనం పాలెం వెలుపలికి వెళ్ళి ఆ క్రీస్తు సిలువ వేయబడినటువంటి స్థలములో మనం కూడా ఆ సిలువ వేయబడినటువంటి ఆ స్థలములో మనం కూడా ఆ క్రీస్తుతో పాటు ఆ నిందను మనం భరించుదాము అని చెప్పి ఈ యొక్క పత్రికలో తెలియజేస్తా ఉన్నాడు. అంటే మనము, ఎందుకంటే వాళ్ళు పాలెములో ఉంటే, అంటే యెరూషలేములో ఉంటే, ఆలయములో ఉంటే వారు పవిత్రులుగా పరిగణించబడుతున్నారు, పరిశుద్ధులుగా పరిగణించబడుతున్నారు. వారి మీద ఏ నింద లేదు, వారి మీద ఏ అపవాది లే అపవాదు లేదు ప్రియమైనటువంటి బిడ్డలారు. కానీ ఎప్పుడైతే వారు ఆ పాలెం వెలుపలికి వెళ్తారో, క్రీస్తుతో పాటే ఈ సిలువ దగ్గరనే మేము ఉంటాం, పాలెముతో కాదు, మేము సిలువ వేయబడినటువంటి ఆ క్రీస్తు స్థలము దగ్గరనే ఉంటాం, ఆ క్రీస్తుతో పాటే మేము ఉంటాం అని ఈరోజు మనం పాలెం వెలుపలికి వెళ్ళి ఆ క్రీస్తు సిలువ వేయబడినటువంటి స్థలములో ఆ నిందను మనం భరించాలి అని చెప్పి పౌలు మనకు తెలియజేస్తా ఉన్నాడు. దీని అర్థం ఏంటంటే, ఈరోజు చాలాసార్లు మనము ఒక సుఖపరమైనటువంటి, ఒక క్షేమకరమైనటువంటి, ఎలాంటి నింద, ఎలాంటి మాట, ఎలాంటి బాధ, ఎలాంటి కష్టము, ఈ లోకములో నుండి ఎలాంటి వ్యతిరేకత, లేకపోతే మన సహోదరుల నుంచి ఎలాంటి వ్యతిరేకత లేకుండా మనం అందరి ఎదుట ఒక మంచి వారముగా గుర్తించబడాలని చెప్పి ఆ అపవిత్రులుగా ఉండడానికి మనం ఇష్టపడం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.
యూదులు ఏం చేస్తా ఉన్నారు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడుతున్నాడని చెప్పి అందరూ యేసుక్రీస్తు ప్రభుకు దూరం అయిపోయారు. శిష్యులు దూరం అయిపోయారు. తర్వాత ఆ యొక్క యూదులు ఆయనను వెంబడించినటువంటి యూదులు దూరం అయిపోయారు. కాబట్టి ఆ యొక్క యేసు ప్రభు సిలువను మోయడానికి కూడా ఆ వ్యక్తి నిరాకరించాడు. అతన్ని బలవంత పెట్టి ఆ సిలువను తన మీద మోపవలసి వచ్చాది. ప్రియమైనటువంటి బిడ్డలారా, అంటే ఎందుకు అనంటే ఆ సిలువ అంటేనే వారికి ఒక అపవిత్రత, ఆ సిలువ అంటేనే ఒక హేయమైనటువంటిది, ఆ సిలువ అంటేనే వారికి ఇష్టం లేనటువంటిది. ఆ నింద మేము మోయొద్దు, ఆ కనీసం ఆ సిలువ దగ్గర ఉన్నామన్నటువంటి నింద కూడా మాకు వద్దనేటువంటి ఆలోచనతో యూదులు ఉంటా ఉన్నారు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సిలువే ఈరోజు మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆ దేవుని యొక్క సన్నిధానములో పరిశుద్ధులుగా నిలబెట్టేటువంటిది. మరి అలాంటి సిలువ దగ్గర నువ్వు నిలబడి ఆ నిందను మోయడానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే ఈ లోకములోనే ఒక మంచివాడిగా జీవించి ఆ దేవుని సన్నిధి లేకున్నా మంచిదే నాకు అనేటువంటి ఆలోచనతో ఉన్నావా? మోషే విషయములో మనం చూస్తే, మనము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయములో ఇరవై నాలుగో వచనములో మనం చదివితే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని, ఐగుప్తు యొక్క ఏమనుకున్నాడు? ఐగుప్తు యొక్క ధనము కంటే, అంటే చూడండి, ఆయన ఫరో కుమార్ కుమారునిగా ఉండడానికి ఆయనకు అవకాశం ఉంది. హాయిగా ఫరో కుమారుని నేను, ఆ రాజరికము, తర్వాత ఆ ఐగుప్తు దేశం అంతటిని కూడా పరిపాలించడానికి అతడికి అధికారం ఉంది. అవన్నీ కూడా ఆ హోదా, ఆ పేరు అవన్నీ కూడా ఆయన కలిగి ఉండొచ్చు. కానీ ఏం చేశాడట? అవన్నీ నాకు వద్దు, అంత పెద్ద గొప్ప పేరు నాకు అవసరం లేదు, అంత మంచి స్థానం కూడా నాకు అవసరం లేదు, నా ప్రజలతోటి నేను ఒక బానిసను, ఆ ఇటుకలు దొక్కేటువంటి వాడిని అని చెప్పి ఆ బానిసత్వం పేరును తెచ్చుకోవడానికి ఇష్టపడ్డాడు. కానీ ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఆ ఫరో ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు. అక్కడ అదే మాటను మనకు తెలియజేస్తా ఉన్నాడు. అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. చూడండి, ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని అనిపించుకుంటే అతనికి ఏముంటుంది? గొప్ప, గ్రేట్, గొప్పతనం అనిపిస్తుంది. ఇవాళ రేపు ఏంటిది మనకి? గ్రేట్నెస్ కావాలి, గొప్పతనం కావాలి, గోల్డ్ మెడల్ కావాలి, శాల్వ కావాలి, దండ కావాలి, సింహాసనం కావాలి, ఇంకేంటి రాజదండం కావాలి, ఇట్లా ఇట్లా అబ్రకదబ్రా అని ఇట్లా కర్ర పట్టుకొని, అంటే ఏదంటే అది అయ్యేటట్టుగా అందరి ముందు ఏం కావాలట గొప్ప ఆయన అనిపించుకోవచ్చు. ఫలానోళ్ళ కుమారుడు అంటే ఎంత గ్రేట్ చెప్పు మోషేకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ యొక్క గొప్పతనం అనేది అనిపించుకోవడానికి మనిషి ఇష్టపడతాడు. కానీ మోషే ఏం చేశాడట? ఆ యొక్క ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకుంట కంటే నేను క్రీస్తు నా యొక్క ప్రజలతో పాటు బానిస కుమారుడు, హెబ్రీల కుమారుడు అని ఆ నింద అనిపించుకోవడం నాకు మేలు అని చెప్పేసి ఆ ఆ గృహాన్ని విడిచిపెట్టేసి ఆయన ఏం చేశాడు? ఇశ్రాయేలు ప్రజలతో జీవించడానికి ఇష్టపడ్డాడు. ఈరోజు క్రీస్తుతో పాటు ఆ నిందను భరించాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తాం. పౌలు కూడా ఏం చేశాడు? ఆయన మోషే ధర్మశాస్త్ర ప్రకారం కూడా మనం జీవించవచ్చు అని చెప్పుంటే ఆయనకు అస్సలు వ్యతిరేకత రాకపోవు ఆయన పరిచర్యలో. ఆయన ఎవ్వరు కూడా యూదులు హింసించేవారు కాదు, బాధ పెట్టేవారు కాదు, ఆయన్ని యూదులు ఎవ్వరు కూడా ఆయన్ని కష్టపెట్టేవారు కాదు, చెరసాల్లో వేసేవారు కాదు, రాళ్లతో కొట్టేవారు కాదు, అధికారులకు అప్పచెప్పేవారు కాదు. ఒక్కటే ఒక మాట ఆయన చెప్పాల్సింది ఏంటిది? యేసు ప్రభుని నమ్మండి, మోషే ధర్మశాస్త్రం కూడా పాటించండి, అంతే. ఆ ఒక్క మాట చెప్తే చాలు, ఆయనకి ఏ ప్రాబ్లం ఉండకపోవు. కానీ ఆ ఒక్క మాట కొరకే ఆయన ఎంత బాధ అనుభవించాడు. మోషే ధర్మశాస్త్రం లేదు, యేసు ప్రభే, యేసు ప్రభు సిలువ మరణమే ఆ బలి అర్పణ మన కొరకు చేశాది. ఇక మళ్ళీ మోషే ధర్మశాస్త్రంతో మనకు పని లేదు, మనకు యేసు క్రీస్తు బలి అర్పణ ద్వారా మనం శుద్ధీకరించబడ్డాం, ఆ రక్తము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం, ఆ రక్తము ద్వారా దేవుడు మనల్ని ఒక్కసారి మన పాపాలన్నింటినీ కడిగేశాడు. కాబట్టి క్రీస్తు ద్వారానే మనకు రక్షణ, విశ్వాసం అని చెప్పి ఆయన బోధించాడు. కాబట్టి ఆ ఒక్క మాటకు తోటి ఏం చేశారు? ఆయన్ని యూదులు ఆయనను హింసించారు, బాధ పెట్టారు, చెరసాల్లో వేశారు, ఆయన మీద నింద మోపారు. అయినా సరే ఆయన భయపడలేదు, బాధపడలేదు. క్రీస్తు విషయమైనటువంటి నిందను ఆ పాలెం వెలుపల్ని నేను భరిస్తా, యూదులు నన్ను రానియకుండా మంచిదే. యూదులు రానియలేదు ఆయన్ని. చాలామంది అన్య జనాంగం మధ్యకు వెళ్ళిపోయాడు ఆయన. ఒకవేళ కనుక ఆ ధర్మశాస్త్రాన్ని ఒప్పుకుంటే యూదులతో ఉండేవాడు, సుఖంగా ఉండేవాడు, యూదులు ఆయన్ని అంగీకరించేవారు, యూదులతో సహవాసం చేయగలిగేవాడు, వారు భోజనాలు పెట్టేవాళ్ళు, వాళ్ళు ఏర్పాట్లు చేసేవాళ్ళు, అన్నీ చూసుకునేవాళ్ళు వాళ్ళు. కానీ ఆయన మోషే ధర్మశాస్త్రాన్ని కాదు, యేసు క్రీస్తు ద్వారానే మనకు పరిపూర్ణమైనటువంటి రక్షణ అని బోధించినందుకు ఆయన ఏం చేశారంటే యూదులు ఆయన్ను వెలివేశారు.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన క్రీస్తుతో గుర్తించబడ్డాడు కానీ యూదులతో ఆయన గుర్తించబడలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఏం కోరుకుంటున్నావు? క్రీస్తు విషయమైనటువంటి ఆ పాలెం వెలుపలికి వెళ్ళి నువ్వు నిందను భరించడం ఇష్టపడుతున్నావా? లేదా పాలెం లోపల నుండి నాకు నిందొద్దు, నాకు అవమానం వద్దు, నాకు ఏ బాధ వద్దు, క్రీస్తు సిలువ లేకున్నా మంచిదే నాకు, కానీ నాకు ఆ యొక్క సుఖంగా నేను ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నావా? పౌలు ఏం చెప్తా ఉన్నాడు? దేవుడు ఏం కోరుకుంటున్నాడు ఈరోజు? నీ కొరకు సిలువేయబడ్డది ఎవరి కొరకు? యేసు ప్రభు ఆయన కొరక? సిలువేయబడ్డది ఎవరి కొరకు? నీ కొరకు సిలువేయబడితే నువ్వే ఆ సిలువ దగ్గరికి వెళ్ళకుండా ఆ నిందను నాకొద్దు అనేటువంటి ఆలోచన నీకుంటే ఇక మరి యేసు ప్రభు పరలోకాన్ని విడిచి వచ్చింది ఎవరి కొరకు? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు పాలెం వెలుపలికి, ఎక్కడికి? ఈ లోకములో నుండి వెలుపలికి వెళ్ళి, లేక ఈ సుఖమైనటువంటి పరిస్థితుల నుంచి వెలుపలికి వెళ్ళి ఏ మాత్రం మాట, బాధ, కష్టం అనేది అనుభవించకుండా ఉండేటువంటి ఒక పరిస్థితిలో నుండి ఆ క్రీస్తుతో పాటు మనం కూడా ఆ నిందను భరించేటువంటి పరిస్థితికి నువ్వు వెళ్తున్నావా? అలాంటి కోరిక నీలో ఉందా? అలాంటి ఆశ నీలో ఉందా? ఈరోజు మనము క్రీస్తుతో పాటు ఆ నిందను పాలెం వెలుపల భరించాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కాబట్టి మనం ఆయన నింద భరించుచు శిబిరం వెలుపలికి ఆయన యొద్దకు వెళుదాం. మనకు రక్షణ దొరికినటువంటి స్థలానికి మనం వెళ్ళాలి. మన కొరకు రక్షణ అనుగ్రహించబడినటువంటి స్థలం, మనకు పాపాలు మరి ప్రాయశ్చిత్తం జరిగినటువంటి స్థలం దగ్గరికి వెళ్ళాలి. కానీ ప్రాయశ్చిత్తం జరగనటువంటి స్థలంలో నువ్వు ఎన్ని చేస్తే ఏం లాభం? వారు దేవాలయంలో ఉండి బలి అర్పిస్తా ఉన్నారు, కానీ ఆ బలుల ద్వారా నీకు పాప ప్రాయశ్చిత్తం జరుగుతూ ఉన్నదా? యెరూషలేము ఆలయములో యాజకులు ఏం చేస్తా ఉన్నారు? ప్రధాన యాజకులు వీళ్ళంతా బలులు అర్పిస్తా ఉన్నారు. కానీ ఆ బలుల ద్వారా వారికి మరి రక్షణ కలుగుతున్నదా? పాప ప్రాయశ్చిత్తం జరుగుతున్నదా? వారి బలులు అంగీకరించబడుతున్నాయా అంటే అంగీకరించబట్టలే. వాళ్ళు ఏదో చేస్తున్నారా అంటే చేస్తున్నారు. కానీ వాళ్ళకు పాప ప్రాయశ్చిత్తం జరుగుతున్నటువంటి బలి అర్పణ ఏది? గవిని వెలుపల అర్పించబడినటువంటి యేసు క్రీస్తు ప్రభు యొక్క శరీరం. కాబట్టి ఈ దేవాలయాన్ని, ఈ బలి అర్పణలను మీరు విడిచిపెట్టి మన కొరకు ఒక్కసారి అర్పించబడినటువంటి ఆ బలి అర్పణ దగ్గరికి వెళ్ళండి అని చెప్పి చెప్తున్నాడు. మరి అక్కడికి వెళ్తే ఏమవుతుంది? వారు నింద భరించాలి. మరి చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక మాట దేవుని యొక్క వాక్యములో మనము చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయంలో రిబ్కా తన కుమారుడైనటువంటి యాకోబును మరి దీవెన పొందడానికి ఏం చేస్తాది అని అంటే, నువ్వు వెళ్ళు, ఎక్కడికి? తండ్రి దగ్గరికి వెళ్ళు. అయ్యా మరి నాకు నా యొక్క అన్నకు ఏశావుకు అన్నీ కూడా ఏముంటాయట? రొమ్మ రొమాలుంటాయి, కాబట్టి మరి నేను నన్ను గుర్తుపడతాడు, నాకు శాపం వస్తుంది అని అంటే అప్పుడు రిబ్కా ఏమంటాదో మనం చదువుకుందాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇరవై ఏడవ అధ్యాయం ఆది కాండము ఐదో వచనములో, ఈసాకు తన కుమారుడు ఏశావుతో ఇట్లు చెప్పుచున్న రిబ్కా వినెను. పదమూడవ వచనం, అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చునుగాక, నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా. ఏం చెప్తా ఉన్నాడు? నువ్వు వెళ్ళు, ఆ నా తండ్రి నన్ను శపిస్తాడు, ఎందుకంటే నా యొక్క అన్నకేమున్నాయి? రుమాలున్నాయి, కాబట్టి నన్ను గుర్తిస్తాడు, అప్పుడు నేను ఆశీర్వాదం కాదు శాపం తెచ్చుకున్నటువంటి వాడిని అవుతాను అని అంటే నీకు వచ్చే ఆ శాపం నాకు వచ్చును గాక, నా మాట చొప్పున నువ్వు వినను పొమ్మని చెప్తారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే అలాంటి ఆయన ఎవరి వస్త్రాలు వేసుకోవాలి? అప్పుడు యాకోబు తన వస్త్రాలు తీసేసి ఏశావు వస్త్రాలు వేసుకొని తన యొక్క తండ్రి దగ్గరికి పోవాలి. దేని కొరకు? దీవెన కొరకు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబు ఒక నిందను మోసుకున్నాడు. ఏ నింద? మోసగాడు అని. కానీ మోసగాడైనా ఏం పొందుకున్నాడట? దీవెన పొందుకున్నాడు. ఈరోజు ఒక నింద మోపుతారు లోకము, సమాజము. వీరు ఆ సిలువ వేయబడినటువంటి క్రీస్తు దగ్గరికి పోతున్నారు, ఆ అవమానకరమైనటువంటి స్థలానికి వెళ్తున్నారు, అవక అవమానకరమైనటువంటి ఆ స్థలములో వీరు ఉంటున్నారు అని అనొచ్చు. కానీ ఆ అవమానకరమైన స్థలములోనే మనకు రక్షణ, మనకు దీవెన, పరలోక రాజ్యం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి ప్రియమైనటువంటి బిడ్డలారా. ఇంకొక మాట ఆది కాండములో మరి యూదా తన తండ్రితో చెప్తున్నటువంటి మాటను ఒకసారి మనం చదువుకుందాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ నలభై మూడవ అధ్యాయము ఆదికాండము తొమ్మిదవ వచనం. నేను అతన్ని గూర్చి పూట పడుదును, నీవు అతన్ని గూర్చి నన్ను అడగవలెను. నేను అతన్ని తిరిగి నీ యొద్దకు తీసుకొని వచ్చి నీ ఎదుట నిలువబెట్టని ఎడల ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండును. బెన్యామీన్ను ఒకవేళ గనక నేను తీసుకొని రాకపోతే ఆ నింద ఎల్లప్పుడూ నా మీద ఉండని తండ్రి, నేను అతని కొరకు నేను పూట పడతాను అని చెప్పేసి తన తండ్రి దగ్గర ఆ నింద భరించడానికి ఇష్టపడ్డాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకనే ఆ నలభై నాలుగో అధ్యాయంలో మనం చదివితే అతడు చెప్తున్నటువంటి మాట, యూదా ఏం చెప్పాడంటే, అయ్యా నేను మా తమ్ముని కొరకు నేను పూట పడ్డాను, కాబట్టి నా తమ్మునికి బదులుగా నన్ను దాసునిగా చేసుకొని నువ్వు నా తమ్ముడిని పంపియండి అని ముప్పై రెండో వచనంలో, నలభై నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం, తమ దాసుడైన నేను ఈ చిన్నవాణ్ణి వారిని గూర్చి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేను అతన్ని తీసుకొని రాని ఎడల నా తండ్రి దృష్టి యందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పి తిని. కాబట్టి తమ దాసుడైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా ఏలిన వారికి దాసునిగా ఉండనిచ్చి ఈ చిన్నవాణ్ణి తన సహోదరులతో వెళ్ళనిమ్ము. అతడు ఆ దాసునిగా గుర్తించబడటానికి ఇష్టపడతా ఉన్నాడు. ఎవరు? యూదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఈరోజు మనము మన కొరకు సిలువ భరించినటువంటి యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి మనం వెళ్ళి ఆ నిందను భరించేటువంటి వారముగా మనం ఉండాలి. కానీ మనము ఈ లోక సంబంధమైనటువంటి ఆ సుఖభోగాలు కావచ్చు, ఈ లోక సంబంధమైనటువంటి మంచిగా కనపడేటువంటి విషయాలు అన్నీ, ఏ బలి అర్పణ, వీళ్ళు కూడా బలి అర్పణ, గొర్రెలు అర్పిస్తాండ్రు, మేకలు, పావురాలు అన్నీ చేస్తున్నారు వీళ్ళు కూడా. ఏం లాభం మరి? అవి అవి అంగీకరించబడేయా లేదా పాపాలు కడిగేటువంటి బలి అర్పణలా? ప్రార్థన చేస్తున్నావు కానీ ఆ ప్రార్థన దేవుని దగ్గర చేరని ప్రార్థన ఎన్ని చేస్తే ఏంది? దేవుని దగ్గర చేరని ఉపవాసాలు ఎన్ని చేస్తే ఏంది? దేవుని దగ్గర చేరని భక్తి ఎన్ని చేస్తే ఏంది? దేవు దేవుని సన్నిధిలోనికి నడిపించినటువంటి భక్తి ఎన్ని చేస్తే ఏంది? లాభం లేదు కదా. కానీ ఆ సిలువ వేయబడినటువంటి క్రీస్తు స్థలం దగ్గరికి పోయి ఒక్కసారి ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అంటే యేసు ప్రభు ఆ దొంగనేం చేశాడట? జ్ఞాపకం చేసుకో.
తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరగ వీరిని క్షమించు అంటే మన పాపాలు అక్కడ క్షమించబడ్డాయి. కాబట్టి ప్రియబిడ్డలారా, ఈరోజు నువ్వు సిలువ వేయబడినటువంటి క్రీస్తుతో గుర్తించబడాలి. ఆ నిందను భరించడానికైనా ఇష్టపడాలి. మోషేలాగా, రెబెకాలాగా, తర్వాత యూదాలాగా ఆ నిందను వారు భరించడానికి, తీసుకోవడానికి వారు ఇష్టపడ్డారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నువ్వు ఎవరితో గుర్తించబడుతున్నావు? ఆ యొక్క ప్రధాన యాజకులతోట యెరూషలేములోనా, లేకపోతే పాలెం వెలుపల మన కొరకు సిలువ వేయబడినటువంటి, మన కొరకు రక్షణ అనుగ్రహించడానికి పాప శిక్షను భరించినటువంటి ఆ యేసు ప్రభు గొల్గోత కొండవకు, ఆ ఆ కపాలం అనేటువంటి స్థలం దగ్గరికి వెళ్ళి నువ్వు అక్కడ క్రీస్తుతో పాటు గుర్తించబడాలనుకుంటున్నావా? లేక ఈ లోకంలో సుఖమైనటువంటి వారితో, ప్రేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వారితో నువ్వు గుర్తించబడాలనుకుంటున్నావా? ఈరోజు ఆలోచించుకో. కానీ ఈ లోక సంబంధమైనటువంటి వాటితో ఎంత కాలము నువ్వు గుర్తించబడినా అవంతా కూడా వృధానే, వ్యర్థమే. కానీ క్రీస్తుతో పాటు మనం ఆ నిందను భరించినటువంటి వారమైతే క్రీస్తు దేవుని కుడి పార్శ్వం మీద కూర్చున్నట్టుగా మనల్ని కూడా దేవుడు ఆయన రాజ్యములో, ఆయన సన్నిధిలోనికి నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు పాలెం వెలుపలికి వెళ్ళి ఆ క్రీస్తుతో పాటు ఆ నిందను భరించేటువంటి వారముగా మనముందాం.